పనులు ప్రారంభించాలి. పిత్రిగడ్డ, జాజుల బంద, నేడు బంద, పెదగరువు గ్రామాలు రోడ్లు నిర్మాణం చేశారు. బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి. డోలు యాత్ర జయప్రదం చేయాలి. డోలు యాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీసమైన సౌకర్యాలు కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా రోడ్డు పనులు చేశారు. బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు ప్రారంభించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఆదివాసీ గిరిజన గ్రామాల్లో కనీసమైన రోడ్లు, అంగన్వాడీ సెంటర్లు, ఆశా కార్యకర్తల పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. రోడ్డు పనులు చేసిన వాళ్ళు వెంటనే బిల్లులు చెల్లించాలి. 3 కిలోమీటర్ల పాదయాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా భారీ ర్యాలీ జయప్రదం చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు 3 రోడ్డు పనులు చేసిన వాటికి వెంటనే బిల్లులు చెల్లించాలి. రోడ్డు పనులు చేసిన వారికి రోడ్డు బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే ప్రారంభం చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. ఎన్నాల్లో ఈ డోలు మోతలు, ఎన్నాల్లో మా డోలు మోతలు. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీసం మంచినీరు సౌకర్యం కల్పించాలి. కనీసం PTG గ్రామాలకి మంచినీరు సౌకర్యం దినోత్సవం సందర్భంగా మా సమస్యలు పరిష్కారం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మా సమస్యలు పరిష్కారం చేయాలి. లక్ష్మణ్ అలా ఆపు.
సార్ మాది జాజులబంద గ్రామం, కొయ్యూరు మండలం సార్, అల్లూరు జిల్లా. మాకు రోడ్డు అర్ల నుంచి జాజులబంద వరకు రోడ్డు అయితే నిర్మాణం చేశారు సార్, 6 కిలోమీటర్లు. మాకు రోడ్డు సదుపాయం లేక చాలా విధంగా బాధపడుతున్నారు సార్. మరి ఈ మధ్యలోనే ముగ్గురు చనిపోయారు సార్. మరి మాకు రోడ్డు సమస్య వలన ఇలాగా రోగాలతో జబ్బులతో ఇలా చనిపోతున్నారు సార్. మాకు ముఖ్యంగా రోడ్డు సమస్య, రెండోదిగా వాటర్ సమస్య ఉంది సార్. కుళాయిలు మాకు అవి ప్రభుత్వం మాకు చేయించాలనేసి మేము కోరుతున్నాం సార్.
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మంచినీళ్ళు, రోడ్డు బిల్లులు వెంటనే చెల్లించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా రోడ్డు, మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు చేసిన పని రోడ్డు పనులకు వెంటనే బిల్లులు ఇచ్చి రోడ్డు పనులు ప్రారంభించాలి. పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు పనులు చేసిన వాటి బిల్లులు చెల్లించి రోడ్డు పనులు వెంటనే చేయాలి.
కామేశ్వర సార్ మాది, మా జాజులబంద గ్రామం, కొయ్యూరు మండలం సార్ మాది. మాకు రోడ్డు అయితే చేశారు సార్, చక్కగా చేశారు సార్. కానీ బిల్లులు కాంట్రాక్టులు అడుగుతుంటే బిల్లులు ఇంకా పడలేదు అనేసి రోడ్డు ఇంకా ఆపిస్తున్నారు సార్. మరి
కాన్సెప్ట్.
ప్రపంచ.
మాది పిత్రుగడ్డ గ్రామము, ఆర్ల పంచాయతీ, రోలుగుంట మండలము. మాకు ఇక్కడ పనులు అంటే రోడ్డు పనులు చక్కగా చేసారు, అభివృద్ధిగా చేసారు, రోడ్డు నీట్గా చేసారు. ఇప్పుడు వర్షం వచ్చి ఇక మొత్తం కొట్టుకొని పోయింది. అందుకోసం మాకు పవన్ కళ్యాణ్ రోడ్డు చూసాక మాకు ఈ రోడ్డు బిల్లులు ఆగిపోయేదాన్ని మాకు బిల్లులు వెంటనే నిర్ణయించి చేయాలని మేము కోరుతున్నాం.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా మాకు నీళ్లు కావాలని కోరుకుంటున్నాం.
Very good, super.
నీళ్ళు లేవు, గడ్డ నుంచి మంచినీళ్ళు తెచ్చుకుంటున్నాం. ఊట నుంచి మాకు మంచినీళ్ళు కావాలని కోరుకుంటున్నాం.
నడి నడు కానీ నడు.
నెక్స్ట్.
తవ్వండి తవ్వండి.